Hello friends, welcome back to M S R Ayurvedic store. ఈ వీడియోలో మనం సాంప్రదాయ ఆయుర్వేద మూలికల ద్వారా పేనుగొరుగుడికి సంబంధించి, అదేవిధంగా పేలకు సంబంధించి, డాండ్రఫ్కి సంబంధించి ప్రొడక్ట్స్ గురించి మనం ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతా ఉన్నాం. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, స్త్రీలకు కావచ్చు, పురుషులు కావచ్చు, అనేక మంది ఈ సమస్యతో ఇబ్బంది పడటాన్ని మనం గమనిస్తూనే ఉంటాం. మొదటిగా మనం చూసినట్లయితే పేల సమస్య. స్కూల్కి వెళ్ళే చిన్నపిల్లలు కావచ్చు, హాస్టల్లో ఉండే పిల్లలు కావచ్చు, మహిళలు కావచ్చు, ఎక్కువగా ఈ పేల సమస్యతో ఇబ్బంది పడటాన్ని మనం గమనిస్తూ ఉంటాం. అలాంటి వారు మన దగ్గరికి ఎక్కువగా వచ్చి ఈ పేల సమస్యకి మంచి సపోర్ట్గా ఉండే ఆయుర్వేద ఆయిల్ కావచ్చు, క్రీమ్స్ కావచ్చు, లేదా లోషన్ కావచ్చు, షాంపూ కావచ్చు అడుగుతూ ఉంటారు. అలాంటి వారికి ఈ ప్రొడక్ట్స్ మనం అందించిన తర్వాత మంచి మార్పును చూసినట్లుగా వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ని తెలియజేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసినట్లయితే పేల సమస్యకు సంబంధించి ఈ ఆయిల్ అనేది మంచి ఫీడ్బ్యాక్ కలిగి ఉంది. ఈ ఆయిల్ని ఉపయోగించే విధానం గురించి వీళ్ళు క్లారిటీగా చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరైతే పేల సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వారు ఈ ఆయిల్ని స్కిన్కి అప్లై చేయాలి. జుట్టుతో పాటుగా మాడుకు పట్టించాలి. అంటే లోపల స్కిన్కి పట్టిస్తే ఆ పేలు అనేది రిమూవ్ అవటానికి, ఆ పేలు అనేవి చనిపోవటానికి ఈ ఆయిల్ అనేది మంచిగా దోహదపడిద్దని మనం చెప్పుకోవచ్చు. ఈ విధానంలో ఈ ఆయిల్ని నైట్ అప్లై చేసి ఉదయాన్నే వాష్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా చేయటం మూలంగా మంచి మార్పునైతే మీరు చూడగలుగుతారు. అదేవిధంగా రెండోదిగా మనం చూసినట్లయితే డాండ్రఫ్కి సంబంధించి ఈ చుండ్రు ద్వారా హెయిర్ ఫాల్ అవటం కావచ్చు, ఇచ్చింగ్ రావటం కావచ్చు, దురద, పట్టు లెగవటం, అదేవిధంగా సోరియాసిస్ లాంటి చర్మ సమస్యల్లో ఒక భాగంగా మారటానికి ఈ చుండ్రు అనేది దోహదపడిద్దని మనం చెప్పుకోవచ్చు. మెయిన్గా ఈ చుండ్రు రావటం మూలంగా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా జరగటాన్ని మనం గమనిస్తూ ఉంటాం. మహిళల్లో కావచ్చు, పురుషుల్లో కావచ్చు, ఈ డాండ్రఫ్ సమస్య అనేది ఈ రోజుల్లో చాలా ఎక్కువగా మారటాన్ని మనం గమనిస్తానే ఉన్నాం. ఈ ఆయిల్ను ఉపయోగించిన తర్వాత వాళ్ళు మంచి మార్పును చూసినట్లుగా, ఆ డాండ్రఫ్ అనేది కంట్రోల్లో ఉండటానికి ఈ ఆయిల్ అనేది మంచి సపోర్ట్గా ఉన్నట్లు వాళ్ళ యొక్క అభిప్రాయాలను తెలియజేశారు. డాండ్రఫ్ ఆయిల్ని ఉపయోగించే విధానం వచ్చేసరికి రాత్రి సమయంలో ఈ ఆయిల్ని అప్లై చేసి ఉదయాన్నే తలస్నానం చేయవలసి ఉంటుంది. ఈ విధానంలో వారానికి ఒకటి నుంచి రెండు సార్లు ఉపయోగించిన తర్వాత మంచి మార్పును చూసినట్లుగా గతంలో ఉపయోగించిన వాళ్ళు వాళ్ళ యొక్క అభిప్రాయాలను తెలియజేస్తా ఉన్నారు. మూడోదిగా మనం చూసినట్లయితే అలోపీషియా. ఈ పేనుగొరుగు సమస్య ఉన్న వాళ్ళని మనం గమనించినట్లయితే వీళ్ళు మానసికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. బయటికి వెళ్ళాలన్నా, నలుగురితో కలిసి తిరగాలన్నా సరే వ్యక్తిగతంగా చాలా ఇబ్బందిని ఎదుర్కొంటూ ఉంటారు. ఈ పేనుగొరుగుడు సమస్య అనేది మానసికంగా చాలా ఇబ్బంది కలిగించే సమస్యగా మనం చెప్పుకోవచ్చు. గత నలభై సంవత్సరాల నుంచి సాంప్రదాయ మూలికలతో చేసినటువంటి ఈ అలోపీషియా ఆయిల్ అనేది, పేనుగొరుగుడు ఆయిల్ అనేది అనేక మంది ఉపయోగించిన తర్వాత మంచి మార్పును చూసినట్లుగా, ఈ ఆయిల్ అనేది వాళ్ళకి మంచి సపోర్ట్ ఉన్నట్లు గతంలో ఉపయోగించిన వాళ్ళు వాళ్ళ యొక్క అభిప్రాయాలను తెలియజేయడం జరిగింది. ఈ ఆయిల్ని ఉపయోగించే విధానం వచ్చేసరికి గెడ్డం ప్రాంతంలో కావచ్చు, తల ప్రాంతంలో కావచ్చు, ఎక్కడైతే పేనుగొరుగుడుతో ఇబ్బంది పడతా ఉన్నారో అలాంటి వారు ఈ ఆయిల్ని సరైన విధానంలో ఉపయోగించినప్పుడు మాత్రమే మంచి మార్పునైతే చూడగలుగుతారు. ఉదాహరణకు ఇక్కడ పేనుగొరుగుడు ఉందనుకోండి, ఒక సిల్క్ క్లాత్తో ఇక్కడ రఫ్ చేయవలసి ఉంటుంది. లైట్గా రెడ్డిష్ వచ్చిన దాకా, కొంచెం ఎరుపైన దాకా ఈ స్కిన్ని ఆ సిల్క్ క్లాత్తో రఫ్ చేయవలసి ఉంటుంది. రఫ్ చేసిన తర్వాత సాంప్రదాయ ఆయుర్వేద మూలికలతో చేసినటువంటి ఈ ఆయిల్ని అప్లై చేయవలసి ఉంటుంది. ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఇదే విధానంలో మసాజ్ లాగా చేస్తూ ఈ ఆయిల్ని అప్లై చేయటం మూలంగా చాలా తక్కువ టైంలో మంచి మార్పును చూసినట్లుగా గతంలో ఈ విధానంలో ఉపయోగించిన వాళ్ళు వాళ్ళ యొక్క అభిప్రాయాలను తెలియజేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసరికి మనం పేలకు సంబంధించి, పేనుగొరుగుడికి సంబంధించి, అదేవిధంగా డాండ్రఫ్ సంబంధించి ఈ వీడియోలో చూడటం జరిగింది. వాటిని ఏ విధంగా ఉపయోగించాలి, గతంలో ఉపయోగించిన వాళ్ళు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని ఏం తెలియజేశారు, ఇలా అనేక విషయాల గురించి మనం ఈ వీడియోలో చూడటం జరిగింది. ఈ వీడియోని మనం ఎడ్యుకేషన్ పర్పస్తో రికార్డ్ చేయడం జరిగింది. ఇది మెడికల్ అడ్వైస్ కాదు. ఇంతకు ముందర మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. న్యాచురల్ బ్లాక్ హెన్నా గురించి ఎవరైతే వైట్ హెయిర్తో ఇబ్బంది పడుతా ఉన్న వాళ్ళకి సంబంధించి న్యాచురల్ బ్లాక్ హెన్నాని పరిచయం చేస్తూ ఒక వీడియోని చేయడం జరిగింది. అదేవిధంగా ముప్పై రకాల మూలికలతో చేసినటువంటి హెయిర్ ఆయిల్ గురించి, షాంపూ గురించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. చర్మ సంబంధిత సమస్యలైనటువంటి సోరియాసిస్ కావచ్చు, తామర కావచ్చు, ఇలాంటి స్కిన్ ప్రాబ్లమ్స్ సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఓవర్ హీట్ని తగ్గించుకోవడం కోసం ఒరిజినల్ పాలగొండ పలుకుల్ని ఏ విధంగా ఉపయోగించాలో సపరేట్గా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా ఒరిజినల్ తాటి బెల్లం గురించి కావచ్చు, మధుమేహానికి సంబంధించి, షుగర్ ప్రాబ్లంకి సంబంధించి ఒక పది నుంచి పదిహేను రకాల మూలికలతో చేసినటువంటి హెర్బల్ పౌడర్ గురించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా నూట యాభై కన్నా ఎక్కువ హెర్బల్ పౌడర్స్ గురించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఉసిరి పౌడర్ కావచ్చు, త్రిఫల, అశ్వగంధ, శిలాజిత్, సఫేద్ ముస్లి, అత్తిపత్తి, దోలగుండి ఇలాంటి మూలికల గురించి, అదేవిధంగా మునగాకు పౌడర్కి సంబంధించి, కరక్కాయ పౌడర్కి సంబంధించి ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే సుమారుగా నూట యాభై కన్నా ఎక్కువ ఆయుర్వేద పౌడర్స్ని పరిచయం చేస్తూ సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో ఇంతే, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.